హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సుప్రీంకోర్టు మరో సంచలన ప్రకటన అయితే చేసింది. ప్రభుత్వంతోనే అసలు సమస్య అంటూ అసలు ఏం జరిగింది అంటే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మరణశిక్షల విషయంపై అయితే కనుక సుప్రీంకోర్టు సంచలన ప్రకటన చేసింది. మరణశిక్షల విషయంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై సుప్రీంకోర్టు అసంతృప్తిని వ్యక్తం చేసింది. కాలానుగుణంగా మార్పులు వస్తున్నాయని, వాటిని అమలు చేసేందుకు కేంద్రం సిద్ధంగా లేకపోవడమే సమస్య అని పేర్కొంది. మరణశిక్ష పడిన దోషులకు ఉరిశిక్ష బదులు ప్రాణాంతక ఇంజెక్షన్ ద్వారా శిక్ష అమలు చేయాలని, లేదా వీటిలో దోషులు ఏదో ఒకదాన్ని ఎంచుకునే అవకాశం ఇవ్వాలని కోరుతూ దాఖలైన పిల్ను ఇవాళ జస్టిస్ విక్రమ్నాథ్ అలాగే విక్రమ్నాథ్ గారు అలాగే జస్టిస్ సందీప్ మెహతా గారులతో కూడిన ధర్మాసనం అయితే విచారణ జరిపింది. విచారణ సందర్భంగా సైన్యంలో ఈ విధమైన ఎంపిక ఖైదీలకు ఇస్తారని పిటిషనర్ తరపు న్యాయవాది ఋషి మల్హోత్రా వాదించారు. అయితే కేంద్ర ప్రభుత్వం సమర్పించిన కౌంటర్ అఫిడవిట్లో ఎలాంటి ఎంపికను ఇవ్వడం, అమలు చేయడం సాధ్యం కాదని పేర్కొంది. ఈ నేపథ్యంలో ధర్మాసనం మౌఖిక వ్యాఖ్యలు చేస్తూ ప్రభుత్వం కాలానుగుణ మార్పులను స్వీకరించడానికి సిద్ధంగా లేదు, ఉరి తీయడం అనేది చాలా పాత పద్ధతి, కాలంతో మార్పులు రావాలని పేర్కొంటూ తదుపరి విచారణ నవంబర్ పదకొండుకి అయితే వాయిదా వేసింది. సో వాళ్ళు వేసిన పిల్లు ఏంటంటే ఉరిశిక్ష కాకుండా ఉరిశిక్ష పడిన ఖైదీలకు అయితే కనుక ఉరి తీయడమా లేకపోతే కనుక ఉరిశిక్షకు బదులుగా ప్రాణాంతక ఇంజెక్షన్ ద్వారా కూడా మరణశిక్ష అయితే అమలు చేసే అవకాశం ఇవ్వాలి, ఏది కావాలో అది ఎంచుకునే ఆప్షన్ అయితే ఇవ్వాలని చెప్పేసి వారు పిల్లు అయితే వేశారు. దీనిపై కేంద్ర ప్రభుత్వం అయితే కనుక అఫిడవిట్లో అలాంటి ఎంపికను ఇవ్వడం కానీ అమలు చేయడం సాధ్యం కాదని చెప్పేసింది. మరి కోర్టు అయితే కనుక కాలానుగుణంగా మార్పుల్ని స్వీకరించడానికి కూడా సిద్ధంగా ఉండాలని అయితే కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంటే ఉరిశిక్ష పడిన ఖైదీ ఉరే ఖచ్చితంగా ఉరి తీయించుకోవాలా, లేదంటే ఇలాంటి ఇంజెక్షన్స్ ద్వారా కూడా మరణశిక్ష పొందవచ్చా అనేది.